హలో అందరికీ, లాస్ట్ వీడియో పెట్టాను కదండి, దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అయితే మీరే చూడొచ్చు. Gruhapravesam ముందు రోజు అనమాట ఇదంతా. యాక్చువల్గా నేను ప్రియా అందరం అందరం కలిసి వెళ్ళి చిన్న చిన్నగా డెకోర్ అనేది చేసాము. ఫ్లవర్స్ అవి తీసుకుని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి చిన్న చిన్నగా డెకోర్ అనేది మేము ఇక్కడ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అందరూ వస్తారు కదా, చుట్టాలందరూ చాలామంది వచ్చారు. అందరికీ చెప్పుకొని ఫంక్షన్ అయితే చేసుకున్నారు. హోమం ఒకటి లేదు అంతే, వాస్తు పూజ అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అన్నీ అయితే చేసుకున్నారు. ఇది హోమ్ ఎంట్రన్స్కి అలా బొట్లు అయితే పెట్టాము. ఇక్కడ చూడొచ్చు, welcome అని రాసింది ప్రియా అయితే బంతి పువ్వులతో. అలాగే లైట్స్ అయితే కలర్స్ చేంజ్ అవుతున్నాయి, మీరే చూడొచ్చు. అది కొత్త లైట్, షో లైట్స్ ఉంటాయి కదా, ఆ లైట్ అయితే తీసుకున్నారు. ఇది ఎంత కాస్ట్ పడింది ఏంటి అనేది నాకు ఐడియా లేదు, మర్చిపోయాను. చెప్పారు కానీ నాకైతే ఐడియా లేదు, మర్చిపోయాను. ఇక్కడ చూడొచ్చు మీరే, బంతి పువ్వులతో ఇలా సింపుల్గా డెకోర్ అయితే చేసాము. Welcome అని రాసామన్నమాట. అది టీవీ దగ్గర ముందుని చిన్న షెల్ఫ్లా ఉంది, దానిపైన అయితే అలా రాసాము. ఇలా బంతి పువ్వులు అలాగే రోజ్ ఫ్లవర్స్ అలాగే చామంతులు తీసుకుని అలా డెకోర్ అయితే చేసాము. గుమ్మానికి తోరణాలు కూడా కట్టేసాం. అలాగే బంతి పువ్వుల దండలు కూడా కట్టేశారు మావయ్య వాళ్ళు. వ్రతం వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చేశారండి. ఎందుకంటే ఈశాన్య మూల చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయితే కరెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్లో ఇలా సింపుల్గా డెకోర్ అయితే చేశారు. నేను ఇన్ క్లియర్గా ఇన్ డీటెయిల్గా వీడియో అయితే మళ్ళీ తప్పకుండా చేస్తానండి. అంటే మా వాళ్ళది home tour అయితే తప్పకుండా చేస్తాను. మా ప్రియా వాళ్ళది home tour అయితే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ హౌస్ home tour అయితే తప్పకుండా ఇన్ ఫ్యూచర్లో చేస్తాను. సో అందుకనే అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి గోబ్రాహ్మణేన హరిహర ప్రభవాదే శ్రీమత్రణ మధ్య స్వస్తి శ్రీ శోభకృతనామవత్సరే ఉత్తరాయణే మాఘమాసే శిశిరఋతవాదరస్వాదరः శుభవాదరే దివాదరిక్తాయ యజమానస్యాः నూతన గృహప్రవేశాయ మహాసుందరవిష్టాయ యజమానస్యాः శ్రీమాన్ శ్రీమతः గోత్రోద్భవస్యాం గోత్రం చెప్పండి. మానస్కల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య లీలావతి నామ్యాः పుత్రకస్యాः. ఓం ఘోరే ఘోరే ఓం ఘోర ఘోర సర్వే సర్వ వృద్ధేన సంజాతవేదోత్రంగరణమహాచోకశ్చమావహంతి దిశో దిశాం. ఓం వందే రాజావర ఫోటో తీసుకోండి. దేవుడి ఫోటో పట్టుకోండి.
నేను రీసెంట్గా కదా ఛానల్ స్టార్ట్ చేశాను. సో అప్పటికి ఛానల్ లేదు కాబట్టి వాళ్ళ గృహప్రవేశం టైంకి ప్రియాని వీడియోస్ అయితే పెట్టమన్నాను. మా మరిది గారు వంశీ అలాగే మా ప్రియ. ఇప్పుడు వీళ్ళదే అండి ఇల్లు. ఇక్కడ పూజ రూమ్ దగ్గర బిందె పట్టుకొని, నిండు బిందె పట్టుకొని అక్క లోపలికైతే వచ్చింది. దేవుడి మందిరంలో బిందె అయితే పెట్టారు.
శం చతుష్పదే.
ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అమ్మ బిందెకి బొట్లు పెట్టలేదు, చూసుకోండి అది ఒకసారి పెట్టండి. ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అస్యాహ యజమానస్యాహ నూతన గృహప్రవేశాఖ్య
టేప్ ఉందమ్మ ఇటే వంశీ, మేకుంది టేప్ వంశీ పైన కింద పెట్టలేదు
శ్రీ మహావెంకటేశ్వర స్వామి వధాం దివ్య పూజాం కరిష్యే.
అక్కడ మేకిల్లో కింద వెనకాల పెట్ట బిందె వెనకాల పెట్టలేదు వంశీ, బిందె వెనకాల.
గృహప్రవేశం ముహూర్తం అయితే తెల్లవారుజామున మూడు గంటలకండి. ఇక్కడ ప్రియ వాళ్ళ అమ్మగారు నాన్నగారు, అలా అంటే మా అక్క మావయ్య, అలాగే వంశీ వాళ్ళ అమ్మగారు నాన్నగారు అంటే మా చిన్నత్తగారు మావయ్య గారు అండ్ మేము అంతే ఉన్నాం. ఎందుకంటే తెల్లవారుజామున ముహూర్తం కదా. తర్వాత ఫంక్షన్కి అయితే చాలామంది చుట్టాలు అయితే వచ్చారు, రిలేటివ్స్ అందరూ అయితే వచ్చారు. ముందు ఇది తెల్లవారుజామున ముహూర్తం కాబట్టి పాలైతే పొంగిచ్చేసాం.
ఏంటి రండి పాలు పొంగే చూడండి.
మొదట ఇంటి ఆడబిడ్డ పాలు పొంగగానే దేవుడికి నమస్కరించుకొని బియ్యం అయితే ఆ పాలు గిన్నెలో వేసి పరవన్నం తయారు చేస్తారు. ఈ బియ్యం అయితే ఒకరి తర్వాత ఒకరు అందరూ దేవుడికి మొక్కుకుంటా వచ్చి ఆ పాలు గిన్నెలో వేస్తారనమాట. ఆ తర్వాత పరవన్నం అనేది తయారు చేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం కదా, వ్రతం చేసేటప్పుడు దేవుడి దగ్గర నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత వచ్చిన వారందరికీ ప్రసాదంగా ఇస్తామన్నమాట. ఇంకా మా వాళ్ళైతే హోమం ఒక్కటే లేదు, ఆ వ్రతం, వాస్తు పూజ, అలాగే హైదరాబాద్లో చుట్టాలందరినీ పిలుచుకొని ఆ మధ్యాహ్నం లంచ్ కూడా పెట్టారు. అలాగే Return Gifts కూడా ఇచ్చారు అందరికీ. గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగింది. లో తప్పకుండా నేను home tour కూడా వీడియో తీసి పెడతానండి. అందుకని నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేటట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాళ్ళు ఇచ్చిన Return Gifts ఏంటి అనేవి చూపిస్తాను, ఇప్పుడు చూడండి. ఇదిగోండి, ఇదే మా ప్రియ వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. చాలా బాగుంది. ఫ్లాస్క్ విత్ త్రీ కప్స్ అనమాట. అంటే ఫ్లాస్క్ పైన ఉన్న కప్ కూడా మనం టీ కానీ కాఫీ కానీ పోసుకొని తాగొచ్చు. అలాగే బాటిల్ పైన అయితే, అదే ఫ్లాస్క్ పైన అయితే our first home Vamsikrishna and Supriya house warming ceremony అని కూడా ఉందన్నమాట. చాలా బాగుంది గిఫ్ట్ అయితే. ఫ్లాస్క్ అనమాట. అక్కడ ఓపెన్ బటన్ ఉంది. ఓపెన్ బటన్ పైన ప్రెస్ చేసి కాఫీ కానీ టీ కానీ మనం ఈ కప్లో వేసుకొని తాగొచ్చు. త్రీ కప్స్ సర్వింగ్ కప్స్ అయితే త్రీ వచ్చినాయి విత్ ఫ్లాస్క్ అనమాట. ఫ్లాస్క్ పైన కూడా ఒక సర్వింగ్ కప్ అనేది ఉంది. అలాగే టూ ఎక్స్ట్రా కప్స్ అయితే వచ్చాయి. ప్రియా వాళ్ళైతే నాకు మా హస్బెండ్కి బట్టలు పెట్టారండి. నాకు శారీ, మా హస్బెండ్కి బట్టలు పెట్టారు. అలాగే గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగింది. వేరే గిఫ్ట్ కూడా ఇచ్చింది నాకైతే. అలాగే వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, నమస్తే, బాయ్.